జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడికి అయితే మేము ఎంట్రీ అయినాం. కమాండ్ లోపలికైతే లోపల అమ్మవారి గుడిలోకి లోపలికి ఎంట్రీ అయినాము. అమ్మవారు మహిమగల తల్లి. జూబ్లీ హిల్స్ అంటేనే అసలు మనకు మెయిన్గా ఐదు దేవతలు ఉన్నారంట మన హైదరాబాద్లో. నిమిషాంబికా దేవి వనస్థలి ఉప్పల్లో కూడా ఉంది. ఉప్పల్లో నిమిషాంబికా దేవి, బోడుప్పల్లో, జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ గుడి. వీళ్ళు చాలామంది మహిమగల దేవతలు అంట. అనుకున్న కోరికలు నెరవేరుతాయి అంట. లోపల ఇంకా ఇంట్రెస్టింగ్గా వాతావరణం అయితే లోపల ఇంకా బాగుంది. అదేదో చూద్దామని నేను ఈరోజు అయితే అమ్మవారి గుడికి వెళ్తున్నా. మీరు లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నేనైతే లోపలికి వెళ్ళానండి. ఇలా ఉంది అమ్మవారి టెంపుల్. చాలా మహిమగల తల్లి. లోపల గుళ్ళు అయితే చాలా చాలా ఉన్నాయి, ఒక కాడని లేదు. చాలా లోపల ఇంకో అమ్మవారు, ఇంకో అమ్మవారు, ఇంకో అమ్మవారు, పెద్దమ్మ గుడి, పెద్దమ్మవారి గుడి. చాలామంది అమ్మవారికి ఏటలు కోసి కోరికలు నెరవేరితే వంటలు చేసుకొని తిని ఫ్యామిలీతో సహా వస్తురంట. నేను లోపలికి ఎంట్రీ అయినా గడస్తంభం చుట్టూ అయితే ఒకటే కోరిక కోరుకోవాలంట అండి. నేను అడిగాను అక్కడ ఒక పర్సన్ అయితే, ఒక కోరిక కోరుకొని రూపాయి కాయిన్స్ అనేది ఇలా నిలబెడితే అది టక్కున నిలబడితే మన కోరిక నెరవేరుతుంది అంటండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. నాకు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కాయిన్స్ నిలబడడం నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మీరు చూడండి, ఇదేదో బాగుంది కదా అని నేను కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళి లోపలికి వెళ్ళి అలా తిరిగి అమ్మవారిని దర్శనం చేసుకొని నేను కూడా ఒక కాయిన్ నిల
పెడతారు. అదేంటంటే కాయినా? ఆ. ఆ కాయిన్ ఎందుకు అలా నిలబెడతారు?
అది వారి కోరికలు కోరుకొని పెడతారంట. నిలబడితే అది నెరవేరుతదని నమ్ముతారు అందరూ.
ఉహు. అలా నిలబడిద్దా?
ఆ! నిలబడతాయి. వీళ్ళందరూ పెట్టినటివే.
బాగుంది కదా. ఒక్కటే కోరిక కోరుకోవాలా?
అది ఆ!
అక్కడ గడస్తంభం చుట్టూ అయితే కాయిన్స్ నిలబెడుతున్నారు. నేను చూశాను, ఒక పర్సన్ని కూడా అడిగాను, దేనికండి ఇవి, నేను ఫస్ట్ టైం వెళ్ళడం, కాకపోతే ఏంటి ఇది అని అడిగితే కోరికలు నెరవేరుతాయండి అందుకే నేను పెట్టాను అని. ఆడ మొగ ప్రతి ఒక్కరండి, భక్తులైతే చాలామంది ఉన్నారు, విపరీతంగా ఉన్నారు. లోపల దర్శనానికి కూడా బాగుంది, పర్వాలేదు. అక్కడ అందరికీ కాయిన్స్ నిలబడడం ఒక ఇంట్రెస్టింగ్ కరంగా ఉంది. అయితే ఇదేదో బాగుందని నేను కూడా అమ్మాయిని అడిగి లోపలికి వెళ్ళి అమ్మవారి బొట్టు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని మళ్ళీ రిటర్న్ వచ్చాను. వచ్చిన తర్వాత నేను కూడా ఒక కాయిన్ పెడితే బాగుంటుంది కదా, చూద్దాం ట్రై చేద్దాం అని నేను జస్ట్ అలా మొక్కుకున్నాను, కాయిన్ నిలబెట్టానండి. నా కాయిన్స్ అయితే పెట్టిన ఒక ఐదు నిమిషాలు, టూ టూ మినిట్స్ త్రీ మినిట్స్లో నా కాయిన్స్ కూడా నిలబడింది. ఒక్కసారి కూడా కింద పడలేదు. పెట్టాక టక్కున పడ్ అతుక్కింది. నాకు మస్తు అనిపించింది. అమ్మవారిని కూడా నేను అమ్మవారిని కూడా వీడియో తీయడం జరిగింది. నేను అమ్మవారిని వీడియో తీసింది మొత్తం నేను మీకు ఇంకో వేరే వీడియో వీడియోలో అప్లోడ్ చేసి చూపిస్తాను. ఇది.